హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నారా? అయితే ఒక కొత్త టూల్ మీకోసం చూడండి. అందరికీ నమస్కారం అండి. మీరు కొత్తగా youtube channel start చేయాలనుకున్నారా? అయితే మనకు ఒక కొత్త టూల్ వచ్చింది. అది మీ స్మార్ట్ మొబైల్లో ప్లే స్టోర్లోకి వెళ్ళి చూడండి. ప్లే స్టోర్ చూడండి, ఇక్కడ ప్లే స్టోర్ ఉంది. ఓకే, ప్లే స్టోర్లోకి వెళ్ళి సర్చ్లో why tool అని సెర్చ్ చేయండి. ఇక్కడ నాకు ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి నాకు డైరెక్ట్ ఓపెన్ కనబడుతుంది. ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఈ విధంగా why tool open అవుతుంది. ఈ వై టూల్లో మనకు మంచి మంచి ఫీచర్స్ ఉన్నాయండి, ఒకసారి చూడాలి మీరు. అదే కాక వై టూల్లో మనం వీడియో ట్యాగ్స్ ఏ విధంగా ఇస్తాము, కీవర్డ్స్ ఏ విధంగా ఇస్తాము, ఆ ట్యాగ్స్ని ఏ విధంగా జనరేట్ చేయాలి, ప్లస్ చూడండి ఒకసారి మనకు యూట్యూబ్లో వీడియోస్ పెడితే వీడియోస్కి, షార్ట్స్కు, మన వ్యూస్కు, మన మొబైల్, మన youtube channel Monitizasion కావాలి కాబట్టి Monitizasion అయితేనే డబ్బులు వస్తాయి, అది ఎంత వస్తుందో తెలియదు అని చాలామంది కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. తెలుసుకోవాలి అనే ఆ ఉత్సాహం వాళ్ళ ఉంది. అది ఎంత వస్తుంది అనేది ఇప్పుడు ఈ వైటూల్లో మనకు ఆప్షన్ ఇచ్చాడు తెలుసుకోవడానికి. ఈ వైటూల్ నుండి మనం తెలుసుకుందాం, ఓకేనా. ఈ వైటూల్లో ఒకసారి చూడండి, ఇక్కడ లాస్ట్లో బాగా గమనించండి, ఎర్నింగ్ క్యాల్కులేటర్ అని ఉంది, ఓకేనా. ఎర్నింగ్ క్యాల్కులేటర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ వ్యూస్ 50,000 వ్యూస్ ఉన్నాయి. 50,000 వ్యూస్ వస్తే మనకు money ఎంత వస్తుంది, 5,000 వ్యూస్ వస్తే ఎంత వస్తుంది, 1000 వ్యూస్ వస్తే ఎంత వస్తుంది, 100 వ్యూస్ వస్తే ఎంత వస్తుంది అనేది మనకి ఇక్కడ చూపిస్తున్నారు, ఓకేనా. ఇక్కడ మీరు ఈ విధంగా చూడండి, ఇక్కడ యావరేజ్గా 1000 వ్యూస్, 1000 వ్యూస్ నుండి 1K views 1000 వ్యూస్కి మనకి ఎంత estimation, daily earning, estimation monthly earnings, estimation yearly అంటే మనకు రోజు ఎంత వస్తుంది, నెలకు ఎంత వస్తుంది, సంవత్సరానికి ఎంత వస్తుంది. చూడండి యావరేజ్గా మనము చూడండి ఒక 1000 వ్యూస్ మన వీడియో కనుక పెట్టినామంటే ఒక 1000 వ్యూస్ వచ్చినాయంటే ఒక 1000 వ్యూస్కు మనకి ఎంత వస్తుంది, మనకు డాలర్ రూపంలో వస్తుంది. Monitizasion అయిన తర్వాత మాత్రమే వస్తుంది. Monitizasion కావాలంటే మినిమం 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి, తర్వాత వ్యూస్ ఉండాలి, 3 మిలియన్ వ్యూస్ ఉండాలి, ప్లస్ వాచ్ అవర్స్ ఉండాలి. 3000 వాచ్ అవర్స్ ఉన్న తర్వాత ఫస్ట్ స్టెప్ Monitizasion అవుతుంది.
నెక్స్ట్ స్టెప్ మనకు 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి. అక్కడికే వ్యూస్ 10 మిలియన్ వ్యూస్ ఉండాలి, 90 డేస్లోనే ఉండాలి. నెక్స్ట్ సేమ్ అదేవిధంగా మనకు వాచింగ్ అవర్స్ 4000 ఉండాలి. అప్పుడు ఫుల్ మానిటైజేషన్ అవుతుంది. ఫస్ట్ 500 చెప్పాం కదా, అది కూడా ఒక మానిటైజేషనే. మానిటైజేషన్ తర్వాత మనకి ఎర్నింగ్స్ స్టార్ట్ అవుతాయి. ఎర్నింగ్స్ స్టార్ట్ అవుతుంది మనకు, ఓకేనా. ఇప్పుడు ఆ ఎర్నింగ్ స్టార్ట్ అయినప్పుడు మనకు ఎంత వస్తుంది, ఎంత అమౌంట్ మనం ఎర్న్ చేయాలి, ఎంత మన యూట్యూబ్లో కంటెంట్ బాగుంది, మన యూట్యూబ్లో కీవర్డ్స్ బాగా ఇచ్చాము, ట్యాగ్స్ బాగున్నాయి అంటే కనుక మన వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తూ ఉంటే మన వీడియో యూట్యూబ్ వాళ్ళు కొద్దిగా ఇంకా పుష్ చేస్తారు. కాబట్టి మనకు యావరేజ్గా ఇక్కడ చూడండి, 1000 వ్యూస్కు మనకు ఎస్టిమేషన్ వాల్యూ 0.25 నుండి $4 వరకు వస్తుంది. $1 8 రూపీస్ వేసుకున్నా కానీ యావరేజ్గా $4 అంటే 320 రూపీస్ వస్తుంది ఓన్లీ వన్ డేకి, ఓకేనా. డైలీ ఎర్నింగ్స్ ఒక వీడియోకి వన్ డేకి మనకు అంత వస్తుంది. యావరేజ్గా మంత్లీకి ఎంత వస్తుంది అనేది ఇక్కడ చూడండి, యావరేజ్గా ఇయర్లీకి ఎంత వస్తుంది అనేది ఇక్కడే ఉంటుంది. సరే, ఒకవేళ నాకు 10,000 వ్యూస్ వస్తున్నాయి చూడండి, ఒకసారి చూడండి, యావరేజ్గా 10,000 వ్యూస్కి ఎంత వస్తుంది, 1000 వ్యూస్కి అయితే ఎంత వస్తుంది. సరే మనం చూద్దాము. సరే, 1 లక్ష వ్యూస్కి చూద్దాము ఒకసారి. లక్ష వ్యూస్కి డైలీ ఎర్నింగ్ $421.58, అంటే ఇది హైయెస్ట్. లోయెస్ట్ 26.35. అంటే మన కంటెంట్ బాగుండి మన వీడియో కనుక వెళ్తుంది, మన యూట్యూబ్ ప్రమోషన్ చేస్తూ ఉంటుంది, మన వీడియోని ఆటోమేటిక్గా ప్రమోషన్ చేస్తూ మనకు అడ్వర్టైజ్మెంట్లు ఇస్తూ వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లో ఎర్న్ చేస్తూ మనకు ఇంత ఇస్తూ ఉంటుంది. అక్కడ మనం చూడండి, 1 లక్ష సబ్స్క్రైబర్లు వచ్చినారంటే కనుక మనకి యావరేజ్గా $26.35 నుండి 421 వరకు రావచ్చు. ఈ రెండింటి ఎస్టిమేషన్ ఇది. ఈ ఎస్టిమేట్లో మన వీడియో బాగా క్లిక్ అయ్యి వెళ్తూ ఉందంటే మనకు ఎంత బాగా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తున్నారంటే కనుక అంత మనీ వస్తుంది. ఒకసారి ఆలోచించండి. ఇయర్లీ అయితే ఎంత, మంత్లీ అయితే ఎంత, డైలీ ఎంత, ఈ విధంగా మనము ఎర్నింగ్ క్యాలిక్యులేటర్ చేసుకోవచ్చు. అది ఓన్లీ why టూల్లోనే మనకు ఒక ఆప్షన్ ఉంది. ఇంకా వై టూల్లో ఏమేమి ఆప్షన్ ఉన్నాయో ఒకసారి చూద్దాము. వీడియో ట్యాగ్ ఎక్స్ట్రాక్టర్ అంటే మనం ఒక వీడియో పెట్టాము, ఒక వీడియోలో మనకు ట్యాగ్స్ కావాలా, మనం గూగుల్లో ర్యాపిడ్ ట్యాగ్స్ నుండి చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ కూడా ఆప్షన్ ఉంది. నెక్స్ట్ కీవర్డ్ సజెషన్ ఉంది, ఏ ట్యాగ్స్ జనరేటర్ ఉంది, ట్యాగ్స్ జనరేషన్ ఇక్కడ ఇచ్చారు చూడండి ఒకసారి. ట్యాగ్ జనరేటర్ ఇక్కడ చూడండి, నేను ట్యాగ్ జనరేటర్లో నేను ఎక్కువ భజన సాంగ్స్, ఇట్లా డ్రామాలు, పద్యాలు, తెలుగు పాటలు ఇవన్నీ చేస్తుంటాను కాబట్టి ఒకసారి చూడండి, డ్రామా పద్యాలని చేద్దాం. ఇక్కడ డ్రామా పద్యాలు చూడండి, డ్రామా పద్యాలను చూస్తే మనకు ఆల్రెడీ ట్యాగ్స్ వస్తాయి. ఈ ట్యాగ్స్ను మనం ఈ విధంగా కాపీ చేసుకోవాలి. సరే, మనము అన్నీ ఒకేసారి కాపీ చేసుకోవాలంటే కాపీ చేయాలని ఉంది ఇక్కడ. ఓకేనా, కింద రైట్ సైడ్ కార్నర్లో కాపీ చేయాలని ఉంది. లేదు ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకుని ఇప్పుడు మనకు ఇది చాలు, ప్లస్ చింతామణి చాలు, రామాంజనేయుడు చాలు, ఇవి అంటే ఓన్లీ ఇక్కడ 3 కాపీ అని వచ్చింది. ఓకేనా, ఈ 3 కాపీ మీద క్లిక్ చేసి మనం కాపీ చేసుకొని అక్కడ డిస్క్రిప్షన్లో కాపీ చేస్తాము. ప్లస్ ఈ ట్యాగింగ్ మనకు ట్యాగ్ టూల్ ఉంటుంది, ట్యాగ్ టూల్లో కాపీ చేస్తాము. కాపీ చేసేస్తే మనకు ఆటోమేటిక్గా ఎవరైతే చూస్తారో వాళ్ళకంతా కాపీ అయ్యి వెళ్ళిపోతూ ఉంటుంది. నెక్స్ట్ అది ఇక్కడ మనకు వైటూల్లో ఉంటుంది. చూడండి, ఇంకా మన ఛానల్ యొక్క మన ఛానల్ ఏ విధంగా డెవలప్ చేయాలి, దానికి సంబంధించిన ఐడియాస్ కావాలంటే ఇక్కడ ఛానల్ నేమ్ ఐడియాస్ ఉంది. ఓకేనా, తమ్నైల్, మెయిన్ తమ్నైల్ కావాలండి. తమ్నైల్ చూడండి, తమ్నైల్ డౌన్లోడ్ మనం ఏదైనా తమ్నైల్ డౌన్లోడ్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడే ఆప్షన్ ఇచ్చాడు కాబట్టి మనకి ఈ వైటూల్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా, ఇది ఏ విధంగా మనము చెక్ చేసుకోవాలా, మన వీడియో ఎంతవరకు వెళ్తుంది. ఓకేనా, ఆ విధంగా మొత్తం చెక్ చేసుకోవచ్చు. ఈ వైటూల్లో మనకు మంచి మంచి ఆప్షన్స్ ఇచ్చాడు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏదన్నా తెలియకుంటే ఒకసారి కామెంట్లో మాకు ఇన్ఫర్మేషన్ మీకు మాకు ఈ సమస్య ఉంది అని చెప్పండి, ఆటోమేటిక్గా సాల్వ్ చేయడానికి మనం ట్రై చేద్దాం. ఓకేనా, ఇంకా ఏమైనా తెలుసుకోవాలంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్లో మీరు హాయ్ అని పెట్టండి. ఎక్కువ మంది ఎంతమంది అయితే కామెంట్లు చేస్తారో మనకు ఆటోమేటిక్గా అంత మూవ్ అవుతుంది, తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఓకేనా, ఈ విధంగా ఇది ఒకటి చేసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దామండి. ఇంకొకటి ఏంటంటే మనకి ఇంకొక ఆప్షన్ చూడండి, ఇక్కడ మనకు వైటీ స్టూడియో ఉంది. మీకు కూడా లేకుంటే డౌన్లోడ్ చేసుకోండి. ఛానల్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వైటీ స్టూడియో చేసుకోవాలి. వైటీ స్టూడియోలోని ఇక్కడ ప్లస్ నుండి మనము అప్లోడ్ చేస్తాము. ఓకే, పైన ప్లస్ అనే మార్క్ ఉంది, ప్లస్ నుండి అప్లోడ్ చేస్తాము. మనకు మన ఛానల్ యొక్క అనలైటిక్స్ ఎంత ఉన్నాయి, మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నారు. ఓకేనా, మనకు ఇక్కడ కూడా ఎర్న్ అనే ఆప్షన్ ఉంది. ఓకేనా, ఇక్కడ లాస్ట్లో ఎర్న్ అనే ఆప్షన్ ఉంది చూడండి. ఎర్న్ ఆప్షన్ చేస్తే ఏమొస్తుంది ఇక్కడ చూడండి, నాకు 1605 వాచింగ్ అవర్స్ ఉన్నాయి. ఆల్రెడీ 500 క్రాస్ అయినాను కాబట్టి నాకు అదంతా వెళ్ళిపోయింది. నెక్స్ట్ 3 మిలియన్ వ్యూస్ రావాలి షార్ట్స్లో. చూడండి, ఇది మనం పెట్టే షార్ట్స్ని బట్టి మనకు వ్యూస్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ అది తర్వాత 1000 సబ్స్క్రైబర్స్ ప్లస్ 4000 చెప్పాను కదా, పైన 500 ఉంటుంది, వీడియోలో స్టార్టింగ్లో చెప్పాను అనమాట. పైన 500 ఉంటుంది, వాచింగ్ అవర్స్ ఇంత ఉంటుంది, షార్ట్ వ్యూస్ ఇంత ఉంటాయని చెప్పాను. సేమ్ అదే విధంగా ఇక్కడ చూడండి, కింద కూడా ఎలిజిబిలిటీలో చూస్తే మనము నెక్స్ట్ ఫుల్ Monitizasion కావాలంటే 1000 సబ్స్క్రైబర్లు ప్లస్ 4000 watching hours plus 10 million views shorts, ఇవన్నీ ఓకే అయితే మనకు Monitizasion వస్తుంది. Monitizasion వస్తుందంటే ఆటోమేటిక్గా వీడియో మనము ఎన్ని నిమిషాలు చూస్తున్నాము, ఏం చేస్తున్నాము అనేది దాన్ని బట్టి మనకు మానిటైజేషన్కి యూట్యూబ్ వాళ్ళు మనల్ని అలౌ చేస్తారు. ఓకేనా? మరింత మీకు ఏమన్నా సమాచారం కావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. ఓకే, thank you అండి.